దర్శకుడు VN Aditya పేరు ఇప్పుడు క్రేజ్లో లేకపోయినా ఒకప్పుడు చాలా మంది హీరోలతో సినిమాలు తీసి భారీ విజయాలను అందుకున్నాడు. ముఖ్యంగా ఆదిత్య ఉదయ్ కిరణ్తో తీసిన మనసంతా నువ్వే, ఆ తర్వాత నాగార్జున్తో తీసిన నేనున్నాను సినిమాలు సూపర్ హిట్ కావడంతో చాలా మంది ఆనాటి టాప్ హీరోలు ఆదిత్యతో సినిమాలు చేయడానికి ఇష్టపడుతూ ఉండేవారు. అలాంటి రోజులలో మెగాస్టార్ గా టాలీవుడ్ ను శాసిస్తున్న Chiranjeevi ఆదిత్య దర్శకత్వంలో నటించడానికి సూత్రప్రాయంగా అంగీకరించాడట. దీంతో ఆదిత్య అప్పటికే కన్నడంలో సూపర్ హిట్ అయిన ఆప్తమిత్ర కథను Chiranjeevi కి చెప్పి ఆ సినిమాను చేయమని ఆదిత్య చెప్పడమే కాకుండా ఆ సినిమా సీడీని కూడా Chiranjeevi కి ఇచ్చాడట. అయితే ఆ సినిమాను చూసిన Chiranjeevi ఇటువంటి కథను ఎవరు చూస్తారంటూ కామెంట్ చేయడమే కాకుండా ఆ సినిమాలోని సైకియాట్రిస్ట్ పాత్ర తనకేమాత్రం నప్పదు అని కామెంట్ చేశాడట. ఆ తర్వాత దర్శకుడు ఆదిత్యకు వరుస పెట్టి ఫెయిల్యూర్స్ రావడంతో ఆదిత్య Chiranjeevi లు చేయాలనుకున్న మూవీ ప్రాజెక్ట్ అటకెక్కింది. అయితే ఆ తర్వాత అదే ఆప్తమిత్రను రజనీకాంత్ చంద్రముఖిగా తమిళంలో తీసి తెలుగులో కూడా డబ్ చేసి ఆ సినిమా బ్లాక్ బస్టర్ గా మారిన విషయం తెలిసిందే. దీంతో సూపర్ రీమేక్ సినిమాలతో మళ్ళీ ఫుల్ లెంత్ హీరోగా రీ ఎంట్రీ ఇవ్వాలని భావిస్తున్న మెగాస్టార్ ఒకానొక సమయంలో ఓ రీమేక్ విషయంలో పప్పులో కాలేశాడంటూ ఆదిత్య ఒక మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కామెంట్ చేయడం షాకింగ్ గా మారింది. దీంతో ఆదిత్య ఒకవైపు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ విడుదలకు రెడీ అవుతుంటే ఈ కామెంట్స్ ఎందుకు చేశాడు అన్న ఆలోచనలు చాలా మందికి వస్తున్నాయి. ఒకప్పుడు తనతో సినిమాను చేస్తానని మాట ఇచ్చి ఆ తర్వాత మాట తప్పినందుకు Chiranjeevi పై కోపంతో ఇటువంటి కామెంట్స్ చేశాడా అని అనిపించడం సహజం. ఏమైనా ఆదిత్య మాటల వెనుక ఏవో అర్థాలున్నాయని అనిపిస్తోంది అని ఫిలిం నగర్ టాక్.